హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomi's kitchen. ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంకా పిల్లల్ని పంపించేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ లంచ్కి వచ్చేసి బగారా రైస్కి ఒక సైడ్ పెట్టేశాను. ఈరోజు కాకరకాయ మసాలా కోసము జీడిపప్పు, కొబ్బరి, ఇంకా పల్లీలు, ఇంకా మసాలా దినుసులు అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకొని ఒక పక్క పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్ కట్ చేసుకున్నాను, చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా నువ్వులు మర్చిపోయాను, మళ్ళీ తర్వాత నువ్వులు కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో పెరుగు, కారం పొడి, ధనియా పొడి, సాల్ట్, పసుపు, ఇంకా గరం మసాలా వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఆయిల్ వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు వేసేసి ఒకసారి కలిపి పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను 2. తర్వాత సాల్ట్, పసుపు వాటర్లో కట్ చేసి నానబెట్టుకున్న కాకరకాయలు అందులో వేసి కొంచెం నూనెలో ఫ్రై చేయాలి. తర్వాత చింతపండు రసం తీసుకొని అందులో వేసేసాను అనమాట. కొంచెం కాకరకాయ ముక్కలు చింతపండు రసం బాగా అబ్జర్వ్ చేసుకుంటుందని ఇక్కడ కలిపెట్టుకున్న స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా దినుసులు ఇవన్నీ ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. అంతే, ఒక 2 విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ పోయినాక తీసాను. ఒక పక్క బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది, ఇంకా కాకరకాయ కూడా రెడీ అయిపోయింది. నేనైతే చాలా రోజుల తర్వాత చేశాను కాకరకాయ మసాలా బగారా రైసు. మాకైతే హైదరాబాద్ కొత్తగా వచ్చినప్పుడు ఒక ముస్లిం ఆంటీ ఇచ్చేది అనమాట. అయితే చేదే లేకుండా చేసేదనమాట. ఆమెను అడిగి నేను నేర్చుకున్నాను. కాకపోతే ఇంట్లో ఎవరు కాకరకాయ తినరనేసి నేను చేయను. నాకు తినాలనిపించినప్పుడు మాత్రం కంపల్సరీ చేసుకుంటాను. అన్నట్లు మీలో ఎంతమందికి కాకరకాయ మసాలా ఇష్టమో ఒకసారి ఇలా ట్రై చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతేనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.